మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉండడం, అనుకోని స్ట్రెస్ అనేది అధికంగా ఉండడం వల్ల అది వృత్తికి సంబంధించి కావచ్చు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, అనుకోని ఒత్తిడి అనేది అధికంగా ఉండడం వల్ల పనుల మీద కాన్సన్ట్రేషన్ అనేది కొంత తగ్గడం, ఖర్చులు అనే వాటి కొరకు కూడా రుణం చేసి మరీ ఖర్చులు చేసే పరిస్థితులు లాంటి వాతావరణం లాంటిది ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి కనుక తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
ఈ వృషభ రాశి వాళ్ళకి ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల యొక్క సహకారం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆశించిన విషయాల్లో విజయం సాధించడానికి చేసే కృషి, అలాగే మీ యొక్క నెట్వర్క్ పెంచుకునే విషయంలో అది అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడం, మీ యొక్క మిత్రులు, చిన్ననాటి మిత్రులు మొదలైన వారితో చక్కటి సంభాషణ చేస్తూ ముందుకు వెళ్ళడం, వారి సలహా సంప్రదింపులతో అనుకున్న పనులు సాధించడం మొదలైన వాటికి కూడా అవకాశం. అలాగే విదేశీ అవకాశాలు, విదేశీ ప్రయాణాల కొరకు సంబంధించిన విషయాల్లో కూడా చర్చలు చేయడానికి కూడా అవకాశం ఉంది. విద్యాపరమైన విషయాల్లో మంచి వార్తలు వినడానికి కూడా అవకాశం ఉన్న సమయంగా మనం భావించవచ్చు.
మిథున రాశి. అమ్మా, మిథున రాశి వారికి ఎలా ఉంది?
ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాల్లో కొంత ఎక్కువ ఒత్తిడితో కూడి ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలతో కొంతవరకు విజయాన్ని సాధించడానికి అవకాశం ఉన్న, వృత్తిపరమైన విషయాల్లో మాత్రం అనవసరమైన వ్యక్తులతో విభేదాలకి దూరంగా ఉండడం మంచిది. అంటే అనవసరమైన విమర్శలకి దూరంగా ఉండడం కూడా చాలా అవసరం. ఆర్థిక విషయాలలో మాత్రం రావలసిన ధనం సమయానికి రావడంలో కొంత ఆగే అవకాశాలు లాంటివి, దానివల్ల కొంత డిస్టర్బెన్స్ లాంటిది ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ మీరు ముందుకు వెళ్ళడానికి ఎక్కువ కృషి చేస్తారు.